కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కరోనా కాలంలో చాలా మంది చనిపోతూ ఉంటే ప్రపంచ దేశాలన్నీ కరోనాను నియంత్రించేందుకు వ్యాక్సిన్లు అయితే కనిపెట్టడం జరిగింది. ఆయా దేశాలు తమ యొక్క దేశ ప్రజలను కాపాడుకోవడానికి యుద్ధ ప్రాతిపదికన టీకాలు తయారు చేసి అందించడం జరిగింది. అలాగే కువైట్లో కూడా కోవిషీల్డ్ అస్ట్రాజెనికా కంపెనీకి సంబంధించిన కోవిషీల్డ్ టీకాలను అయితే అందించడం జరిగింది. ఆ యొక్క కంపెనీ మనం చూసుకుంటే బ్రిటన్ కోర్టులో కూడా మా యొక్క వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఉన్నాయని చెప్పి రక్తం గడ్డకట్టడం కానీ, కళ్ళు తిరగడం కానీ, అలాగే శ్వాసకు సంబంధించిన సమస్యలంటే ఎగబుస అంటారు కదా, ఊపిరాడకపోవడం, అలాగే ఇతరత్ర నీరసం కానీ లేకపోతే కళ్ళు తిరగడం కానీ తదితర లక్షణాలు ఉన్నాయని చెప్పి కంపెనీ ఒప్పుకోవడం జరిగింది. తాజాగా ఇప్పుడు ఆ యొక్క కంపెనీ ప్రపంచవ్యాప్తంగా తాము సప్లై చేసిన కోవిషీల్డ్ టీకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉపసంహరించుకుంటూ ఉన్నామని చెప్పి అవన్నీ వెనక్కి తీసుకుంటూ ఉన్నట్లు ప్రకటించింది. అలాగే కువైట్లోని ఆరోగ్య శాఖ కువైట్లోని ప్రజలకు ఒక శుభవార్త చెప్పింది. ఆ యొక్క శుభవార్త ఏంటంటే కువైట్లో కోవిషీల్డ్ టీకా వేసుకున్న తర్వాత ఇప్పటి వరకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేవని చెప్పేసి, అటువంటి కేసులు నమోదు కాలేదని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కోవిషీల్డ్ టీకా తీసుకున్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్లో, నేను కూడా కోవిషీల్డ్ టీకా తీసుకున్నాను. నాకు కూడా అప్పుడప్పుడైతే బ్రీతింగ్ ప్రాబ్లం అయితే ఉంది, శ్వాసకోశ వ్యాధులు. నేనైతే ఇప్పటికే రెండు మూడు సార్లు డాక్టర్ దగ్గరికి వెళితే అది గ్యాస్ ట్రబుల్ ఏమీ కాదని చెప్పేశాడు. ఒకవేళ మీకు కూడా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది ఉన్నా సరే, కళ్ళు తిరుగుతూ ఉన్నా సరే, నీరసంగా ఉన్నా సరే డాక్టర్ని అయితే తప్పకుండా సంప్రదించండి అన్న. ఎందుకంటే నేను కూడా కోవిషీల్డ్ టీకా తీసుకున్నాను కాబట్టి డాక్టర్ను వెళ్ళి సంప్రదించాను. అది గ్యాస్ ట్రబుల్ వల్ల నీకు తిన్న ఆహారం అంతా గ్యాస్ అంతా వచ్చేసి మీకు గుండెల మీద ఇక్కడ చెస్ట్ మీద చేరుకుంటూ ఉంది కాబట్టి ఊపిరాడకుండా వస్తూ ఉంది, భయపడవలసిన అవసరం లేదు. ఈసీజీ అని చెప్పి, టూడీ ఈకో అని చెప్పేసి, బ్లడ్ పరీక్షలు అని చెప్పేసి అన్ని పరీక్షలు చేసిన తర్వాత డాక్టర్ నాకైతే ఈ విషయం చెప్పడం జరిగింది. ఎందుకంటే మన యొక్క ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలన్నా ఇప్పుడు ఐదు వేలు పోతుంది, పదివేలు పోతుంది, ఇరవై దినార్లు పోతుంది, ముప్పై దినార్లు పోతుంది అనుకుంటే కానీ మన యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి నా మాదిరిగా మీకు కూడా లక్షణాలు ఉంటే మాత్రమే హాస్పిటల్కు వెళ్ళి చెకప్ చేయించుకోండి, లేకపోతే అవసరం లేదు. కాబట్టి కోవిషీల్డ్ టీకా ఎవరైతే వేసుకున్నారో వాళ్ళందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.